హాయ్ అండి అందరికీ, welcome back to Ruthugeetham channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను ఫిష్ ఫ్రై చూపిస్తున్నానండి. ఫిష్ అనగానే చాలామంది ఏం చేస్తారంటే ముళ్ళుంటాయని, అలాగే గొంతులో పడతాయని చెప్పి, అలాగే నీసు వాసన వస్తుంది, గిన్నెలు చెమ్ములు కూడా బాగా స్మెల్ వస్తుందని చెప్పేసి అయితే ఫిష్ని కంప్లీట్గా అవాయిడ్ చేస్తూ ఉంటారు. పిల్లలకు కూడా పెట్టడం పెట్టరు, తర్వాత నేర్పించరు ఎలా తినాలో కూడా. సో ఇదైతే చాలా తప్పండి. ఎందుకనంటే అన్ని నాన్ వెజ్ల్లో కల్లా చాలా బెటర్ అండ్ ఎక్కువగా న్యూట్రియంట్స్ కలిగి ఉన్నది పోషకాహారం ఏది అని అంటే ఫిష్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది స్మెల్ ఎక్కువగా ఉందని చెప్పి మనం అవాయిడ్ చేస్తాం, కానీ చికెన్ కంటే చీపు, అలాగే చికెన్ కంటే కూడా ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తుంది. చాలామంది దీన్ని స్కిప్ చేస్తారు. సో ఇప్పటి నుంచి అయితే మీరు వాడటం మొదలు పెట్టండి. ఎందుకనంటే చికెను వీకెండ్స్లోనో, తర్వాత ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, లేకపోతే చుట్టాలు వచ్చినప్పుడు ఎప్పుడంటే అప్పుడు మనం తీసుకొచ్చుకొని చికెన్ ఫ్రై కానీ, చికెన్ సిక్స్టీ ఫైవ్ కానీ, పకోడీ కానీ, లేకపోతే బిర్యానీ కానీ ఇలా చేసుకొని తింటూ ఉంటాం. కానీ ఇలా ఫిష్ చేసుకోవాలని అయితే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. కానీ దీనిలో ఉన్నటువంటి బెనిఫిట్స్ అయితే ఇంకా దేంట్లో ఉండవండి. డయాబెటీస్ పీపుల్ కావచ్చు, లేకపోతే నార్మల్ పీపుల్ కావచ్చు, ఎవరికైనా కానీ మంచి హెల్దీ ఫుడ్ అంటే ఖచ్చితంగా ఫిష్ అనే చెప్తాను. సో సూప్ ఇష్టం లేని వారికి అట్లీస్ట్ ఫ్రై అన్న చేసుకొని తినడం అలవాటు చేసుకోండి. దీనివల్ల అయితే మంచి బెనిఫిట్స్ ఉంటాయి, పిల్లలకు కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే చాలా ఈజీగా డైజెషన్ అవుతుంది. సో ఇప్పటి నుంచి అయితే మీరు ఖచ్చితంగా ఫిష్ ఫ్రై చేస్తారని చెప్పి అయితే ఆశిస్తూ thank you.